హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఒక్కసారి ఈ బిల్డింగ్ చూడండి. మీకు ఈ బిల్డింగ్ లో డ్రైన్ ప్లంబింగ్ వల్ల అసలు ఏం నష్టం జరిగిందో మీకు వివరిస్తాను. ఒకసారి వివరంగా చూడండి. ఈ బిల్డింగ్ కట్టి మహా అయితే ఒక రెండు సంవత్సరాలు అనమాట అయింది అంతే. ఈ లోపులోనే వీళ్ళకి చాలా ఇబ్బందులు పడుతున్నారు పాపం. బాత్రూమ్స్ లో గానీ, అలాగే ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్ కదా, లీకేజీలు గానీ. వీళ్ళ మెయిన్ పైపే మనకి మూడు అంగుళాలు ఇచ్చారు చూడండి ఒకసారి. ఇది మూడు అంగుళాలు పీవీసీ పైప్ అన్నమాట. సో ఇక్కడ గమనించండి, ఈశాన్య మూల ఇక్కడ నుంచి నీరు కారిపోతుంది అనమాట. సో ఇక్కడ రెయిన్ వాటర్ ఏం చేశారంటే అవతల పెట్టారు. సో ఇక్కడ నీళ్లు కారుతున్నాయి. ఆ పైపు నీళ్లు కారడం కారణం వీళ్ళు ఏంటంటే పాపం ఆ బకెట్లు పెడుతున్నారు రోజు. చూడండి కింద మచ్చ, ఆ బకెట్ లో కూడా మచ్చ అనమాట. అలాగా ఆ కట్టినప్పటి నుంచి కూడా కారుతున్నా ఉన్నాయంట అలాగా. సో ఇది రెయిన్ వాటర్ ఈ భీమ్కి అవతల పెట్టారనమాట. చూసారు కదా లైన్ అలా తీసుకెళ్లి రూమ్ పక్కన పెట్టారు వీళ్ళు. ఇప్పుడు షింక్ అయితే ఓడ తీస్తాను. ఇక్కడ చూడండి, అసలు షింక్ లో మనం మామూలుగా నాన్ ట్రాప్లు కానీ ఫ్లోర్ ట్రాప్లు కానీ పెట్టుకోవాలి. నాన్ ట్రాప్ వేస్తే బయట డోర్ బెండ్ సెట్ చేసుకోవాలి. ఫ్లోర్ ట్రాప్ అయితే డోర్ బెండ్ కానీ అయిపోయినా పర్లేదు, ఫ్లోర్ ట్రాప్ లో డోర్ ఉంటది కాబట్టి. వీళ్ళు ఏం చేస్తారో ఒకసారి చూడండి. ఈ జాలి తీసాక మనకి షాక్ అనమాట. అసలు ఈ రోజుల్లో ఇలా డ్రైన్ ప్లంబింగ్ చేస్తే చుట్టుపక్కల పనులు అనేది రావు, ఖచ్చితంగా రావండి. వీళ్ళ వాంటలు అంటే పాపం ఎవరికి చెప్పలేదు, వీళ్ళకి మొత్తం అంతా బాగా జరిగింది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా బాగా నీట్ గా జరిగింది. ఒక డ్రైన్ ప్లంబింగ్ విషయంలోనే ఫెయిల్ అనమాట. ఎందుకు అనేది మొత్తం దీంట్లో పైపులు మూడు అంగుళాలు, అలాగే రెండు అంగుళ పైపులు ఇవే వీళ్ళ చూడండి. రెండు అంగుళ ఎలబెండ్ అండి, ఇన్నర ఎలబెండ్ కూడా కాదండి, రెండు అంగుళ ఎలబెండు. ఆ ఎలబెండ్ చుట్టూరు కూడా వెడల్పు చేసి వీళ్ళు ఫోర్ ఇంచెస్ జాలి పెట్టారనమాట. అసలు మాకు జాలి తీయంగానే సో ఎప్పుడు ఇలా చేస్తే చేశారు. ఆ టైల్స్ పైపు కనీసం ఒక మూడు అంగుళాల కింద ఉందన్నమాట పైపు. మీకు గమనిస్తే చూడండి ఒకసారి వీడియో, మూడు అంగుళాల కింద ఉంది. ఆ చుట్టూరు కూడా వీళ్ళు ఆ ఫినిషింగ్ గా చేసుకోవాలి, వైట్ సిమెంట్ తో గానీ లేదా కనీసం మామూలు సిమెంట్ తోనే ఒండ్రు కలుపుకొని చుట్టూరు ఫినిషింగ్ గా చేసుకోవాలి. ఇది ఏమవుతుంది వాళ్ళకి చుట్టుపక్కల నీళ్లు లాగేసి ఆ ఈశాన్య మూల నీళ్ళు అలా వదిలేసి అసలు పాపం స్లాబ్ కారిపోతుంది అనమాట అక్కడ చూడండి. తర్వాత ఇలాగా వైట్ సిమెంట్ అలాగే డాట్ ఫిక్స్డ్ లిక్విడ్ తీసుకొని ఆ రెండు మిక్స్ చేసి దాని చుట్టూరు పేస్ట్ లా కలిపి రాస్తున్నాను అనమాట. సో ఎప్పుడైనా సరే మీకు ఇలాగా చిరాగ్గా లోన పైపు, అందుకే నేను చెప్తానండి మీకు చాలా వీడియోలో మీరు చూసే ఉంటారు, కిచెన్ నాన్ ట్రాప్ పైన కానీ అలాగే ఈ ఫ్లోర్ ట్రాప్ పైన కానీ, ఆ ఫ్లోర్ ట్రాప్ పెట్టే ముందు ఆ ట్రాప్ కింద మనకి డోర్ ఉంటుంది కదా, ఆ పైప్ ముక్క పెడితే వస్తుందో లేదో చూసుకొని పెట్టుకోవాలి. ఒక నాంగల్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. చక్కగా మనం టైల్ చేస్తారు కదా, సున్నం మాలు బద్దలు అవుతాయి. ఆ సున్నం లెవెల్కి మనం పైప్ కట్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ లోన్ నీట్ గా పైప్ ఉంటుంది, కింద నాన్ ట్రాప్ లేకపోతే ఫ్లోర్ ట్రాప్ ఉంటుంది. ఆ జాలి పడితే చక్కగా ఏమైనా డ్యామేజ్ అలాగే వాటర్ లీకేజ్ ఉంటుంది అనమాట. వీళ్ళు ఏంటంటే ఆ సున్నం అలాగా నీరు లీక్ అయిపోయి పాపం అలాగే ఈశాన్య మూల కారిపోతుంది అనమాట. వాళ్ళకి నీళ్లు బిల్డింగ్ లో కారడం అంటే ఒక మనిషికి క్యాన్సర్ వస్తే ఎలాగో ఈ బిల్డింగ్ కి నీరు కారితే అలా జరుగుద్దండి. ఎందుకంటే ఫ్యూచర్ లో ఏదైనా ఒక రాడ్కి, ఐరన్ రాడ్కి ఈ చెమ్మగాని తగిలిందా ఆ ఏం లేదా ఇక ఉబ్బేయడం, తుప్పు పట్టి ఇక స్లాబ్ పిచ్చులు రాలిపోతా ఉంటాయి, కౌంట్ డౌన్ స్టార్ట్ అనమాట బిల్డింగ్ కి. సో అలా నీట్ గా చేసుకోవాలండి. నీట్ గా చేసుకున్నాక మనం మళ్ళీ క్లియర్ గా కొత్తగా జాలికి పెట్టేసాం. ఏంటంటే మనకి ఇది చూసారు కదా, మన స్టీల్ షింక్ ప్లగ్ అనమాట. ఆ వేస్ట్ ప్లగ్ అనేది తుప్పటిపోయి ఇరిగిపోయింది, దాన్ని కూడా కొత్త తీసుకొచ్చి పెట్టేసాం అనుకోండి. చూసారు కదా ఫినిషింగ్ చూడండి ఒకసారి. అలా చేసిన తర్వాత మనం జాలి పెట్టుకొని పైన మయ్యాన ఏలి పెట్టి చుట్టూ రాసేసుకుంటే ఫుల్గా సెట్ అయిపోద్ది అనమాట. నెక్స్ట్ మీకు అసలు చూడండి, ఇక్కడ మీకు వేరే చూపిస్తాను. అసలు ఆ రెండు అంగుళాల పైపులు, రెండు బాత్రూమ్ కూడా అంతేనండి. బాత్రూమ్ కూడా నాన్ ట్రప్ ఫ్లోర్ ట్రప్లు వల్ల అన్ని రెండు అంగుళ పైపులు, మూడు అంగుళ పైపులు. రెయిన్ వాటర్కే మూడు అంగుళాలు వాడారు నెలలు. ఇంకో విషయం చెప్తాను చూడండి, ఇక్కడ వీళ్ళు ఈశాన్యంలో రెయిన్ వాటర్ పెట్టకుండా ఇప్పుడు వర్షం పడుతుంది, మేము తీస్తాం, మేము చూపిస్తాను. అందుకే చూడండి అన్ని స్లాబ్ లెవెల్. వీళ్ళు కిచెన్ లైన్ కూడా ఈ మూడు అంగుల పైపులు ఇచ్చారు. మళ్ళీ మేము ఇక్కడ కొట్టితే పెద్ద శాఖ మీ కిచెన్ లో ఈ కిచెన్ పైపు మూడు అంగులు ఇచ్చారు కదండి, అసలు ఎలబెండి గమ్మె లేదన్నమాట. మేము కొట్టాం, మొత్తం చుట్టూరు కూడా కొట్టేసాం. అలాగే ఈశాన్య మూలలో మీకు చెప్తా ఉంటాను, ఈశాన్య మూలలో ఎప్పుడు నాన్ ట్రాప్ కానీ ఫ్లోర్ ట్రాప్ కానీ లేదా నాంగ ఎలబెండి కానీ ఇచ్చుకోవాలి. అలాగే రెయిన్ వాటర్కి నాంగల పైపు రన్ చేసుకోవాలి, స్పీడ్గా బయటకు పోద్ది. అలాగే స్టాండ్ క్లాంపులు ఉన్న పైపులు వాడాలి, ఎస్డబ్ల్యూ పైపులు. ఈ స్టాండ్ క్లాంప్ వల్ల ఉపయోగం ఏంటంటే చుట్టూరు కూడా కాంక్రీట్ అనేది పిల్లపోద్ది, లీకేజ్లు ఉండవు. ఏంటంటే వాల్టస్ యూ క్లాంప్లు వేయడం వలన లీకేజ్లు అయిపోతున్నాయి. అలాగే ఇక్కడ చూడండి వాటాలు అన్నీ మీకు రెండు పైపులే అండి, రెండు పైపులు అన్ని రెండు పైపులు. ఎక్కడ నాన్ ట్రాప్లు ఫ్లూ ట్రాప్లు ఏం లేవు. టోన్ లోన ఎంత గలీజ్గా ఉందో. స్లాబ్ లెవెల్ పైపులు వేస్తారు, ఇప్పుడు టైల్స్ రెండో మూడు అంగులు లేస్తుంది కదా, అది అంతా గలీజ్గా ఉందన్నమాట, అంతా లీకేజ్ పాపం వీళ్ళకి అంతటికి. ఈ టైమ్స్ మరి ఈ టైం కూడా బాత్రూమ్ కూడా సేమ్, బాత్రూమ్ కూడా సేమ్ అలాగే ఉంటే నీట్ గా రాసేవాడి. అలాగే ఇక్కడ చూడండి వాష్ ఏరియా, వాష్ ఏరియాలో కూడా మీకు రెండు అంగుల పైపే. దయచేసి ఇలా అయితే చేయకండి, తప్పు అనమాట. మనకి చుట్టుపక్కల ఎవడో పని చెప్పడు. చూడండి అసలు మొత్తం ఎలా ఉన్నాయో. ఇక్కడ ఈశాన్యంలో మీకు అందుకే చెప్తా ఉంటాను, గుమ్మాల దగ్గర రివర్స్ లో ఇక్కడ రివర్స్ లో వాటర్ పెట్టారండి. దానివల్ల ఏంటంటే పాపం ఈ వాటర్ అంతా వచ్చి వీళ్ళకి గుద్దుకొని ఇది వాష్ ఏరియా లేదండి. చూడండి అసలు పైప్ ఎక్కడ ఉందో, ఆ చుట్టూరు సున్నం లీకేజ్ అయ్యి మొత్తం స్లాబ్ అంతా కారిపోతుంది వీళ్ళకి. టీ అనమాట ఇది, మూడు రంగాలు టీ. సో దయచేసి ప్లీజ్ ఇలా చేయకండి.